ఈరోజు వీడియోలో పులిహోర అన్నం ఎలా చేయాలో అయితే చాలా ఈజీ పద్ధతిలో అయితే చూపించాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది. నేనైతే వినాయకుడి ప్రసాదంగా అయితే తయారు చేసుకున్నాను.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే వినాయకుడి కోసం అయితే పులిహోర అయితే చేస్తున్నాను, చూపిస్తాను మీకు కూడా. ముందుగా అయితే బియ్యం అయితే కడిగి అయితే పెట్టుకున్నా. పులిహోర కోసం అయితే చింతపండు నానబెట్టుకున్నా. పులిహోర కోసం కావాల్సిన పదార్థాలు చింతపండు, పల్లీలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం శనగపప్పు అయితే నేను నానబెట్టుకున్నా. కొన్ని పచ్చిమిర్చి కూడా మధ్యలోకి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని బగోనీ లాంటిది లేక కడాయి లాంటిది అయితే పెట్టుకోవాలి. ఈ కడాయి అయితే వేడెక్కనివ్వాలి. ఇప్పుడు మనకి ఇది కడాయి అనేది వేడెక్కింది. ఇప్పుడు దీంట్లోకి నూనె పోసుకోవాలి. సరిపడా అంత అయితే పోసుకోవాలి. నూనె అయితే వేడెక్కింది. ఇందులోకి జీలకర్ర, ఆవాలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేగినాయి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత అయితే ఇలా కలుపుకోవాలి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా గోలిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేగించుకోవాలి మొత్తం కూడా అన్నీ. ఇప్పుడు ఇవి వేగేలోపు చింతపండు రసం అయితే తీసుకుందాం. ఇప్పుడు చింతపండు ఈ రసం అయితే తీసుకొని గుజ్జునంతా తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అయితే కలుపుకోవాలి.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులోకి వేసుకోవాలి. కరివేపాకు వేసినాం కాబట్టి కొంచెం ఇలా పైకి అయితే చిమ్ముతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. మొత్తం అన్నిటికీ పట్టేటట్టు అయితే కలపాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకు చింతపండు జాలి ఉంటుంది కదా, జాలి అయితే పెట్టుకొని పైనుంచి అయితే ఇదైతే పోసుకుంటే మనకు గుజ్జు అనేది పైకి ఉంటుంది, రసం అనేది కిందికి పోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని అయితే మూత అయితే పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈ రసం మరిగేలోపు పక్కన అన్నం కూడా అవుతుంది. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. మొత్తం కూడా దగ్గరికి అయితే రానివ్వాలి ఈ రసం అనేది. అన్నం కూడా అవుతుంది మనకు అది అయ్యేలోపు. ఈ అన్నం అయితే ఒకసారి అయితే కలుపుకుంటున్నా. పులుసు మొత్తం కూడా దగ్గరకు అయితే ఇలా రావాలి. మొత్తం కూడా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, పైకి వచ్చినప్పుడు అయితే మనకు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ 10 నిమిషాలలో మధ్యలో ఒకసారి అయితే తీసి మూత తీసి అయితే కలుపుకోవాలి. నేనైతే కలుపుకున్నదైతే వీడియో తీయలేను. కావాలంటే దీంట్లోకి ధనియా పౌడర్, మెంతుల జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం అయితే వేసుకున్నా. పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది.
అన్నం కూడా అయింది. ఇది అన్నం చల్లార్చుకొని అయితే ఆ పులుసు అనేది అయితే ఇందులోకి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం పెద్ద దాంట్లోకి అయితే తీసుకొని అయితే అన్నం మొత్తం కూడా కలుపుకోవాలి. మనకి ఎంత కావాలంటే తీసుకొని అయితే ఈ అన్నం మొత్తం చల్లార్చుకొని కొద్దిగా ఈ పులుసు అనేది ఇందులోకి వేసుకొని అయితే మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం తయారు చేసుకున్న ఈ పులుసును అయితే వేసుకోవాలి. అన్నంలోకి వేసుకొని అయితే కలుపుకోవాలి, మొత్తం అన్నానికి కలిసేటట్టుగా. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి నేనైతే చెంచాతోటి అయితే కలుపుతున్నా. మొత్తం కలిసిన తర్వాత అయితే చూపిస్తాను.
పులిహోర మొత్తం కలుపుకున్న తర్వాత అయితే ఇలా ఉంది. చాలా ఈజీగా తొందరగా అయితే అవుతుంది. ఈ పద్ధతిలో అయితే చేసుకొని చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.